Hi friends, rebel star Prabhas నటించిన Kalki two eight nine eight A D చిత్రం థియేటర్లో కాసుల వర్షాన్ని అయితే కురిపిస్తుంది అనమాట. ఈ చిత్రం థియేటర్లో ఆరో వారంలో ప్రవేశించడంతో makers pocket purse friendly ticket offer ను ప్రవేశపెట్టేశారు. నిన్నటి నుంచే ఈ మూవీ యొక్క టికెట్స్ రేటు భారతదేశం అంతటా అన్ని సినిమా థియేటర్లోనూ వంద రూపాయలకే అందుబాటులోకి తీసుకొచ్చారనమాట. అది కూడా ట్యాక్స్ లేకుండా. ఈ నిర్ణయం వల్ల ప్రేక్షకులు థియేటర్లకు మరింతగా వస్తారనమాట. ఈ సైన్స్ ఫిక్షన్ సినిమా దృశ్యాలను తిరిగి థియేటర్లోనే ఆస్వాదించేందుకు సినీ ప్రియులకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. రెండవ తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు ఈ వంద రూపాయల యొక్క టికెట్ అయితే అందుబాటులో ఉంటుంది. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి ముప్పై ఎనిమిదో రోజు అనమాట. అది కూడా వీకెండ్ కావడంతో ఈ రోజు అదిరిపోయే విధంగా కలెక్షన్స్ రాబడుతుంది అనమాట. వంద రూపాయలంటే పెద్దగా ప్రేక్షకులు ఆలోచించరన్నమాట. ఖచ్చితంగా సినిమా చూసిన వాళ్ళు కూడా చూస్తారన్నమాట. మంచి కలెక్షన్ రాబడుతుంది ఈ రోజు. ఈ రోజు ఖచ్చితంగా ఐదు కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉంది. వీకెండ్, అందులో వంద రూపాయల టికెట్ కాబట్టి టోటల్ గా ముప్పై ఎనిమిది రోజులు గాను ఈ చిత్రం పదకొండు వందల నలభై కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం లాంగ్ రన్ లో ఈ చిత్రం ఏ రేంజ్ లో కలెక్షన్స్ వసూలు చేస్తుందో.